నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, డీప్ సీక్ అనే చైనా కంపెనీ వల్ల నిన్న షేర్ మార్కెట్ దాదాపు చాలా నష్టాన్ని చవి చూసింది సార్. అలాగే అమెరికన్ షేర్ మార్కెట్ మీద కూడా దీని ప్రభావం చాలా ఎక్కువగా కనిపించింది. అసలు ఈ డీప్ సీక్ అనే చైనా కంపెనీ ఏంటి సార్, ఎందుకని దానివల్ల షేర్ మార్కెట్ అంత పడిపోయింది నిన్న?
ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కుదిపేస్తున్న పేరు డీప్ సీక్ ఏఐ. ఇది దాదాపు నేనే కొన్ని పరిశీలిస్తే కొన్ని వందల వీడియోలు యూట్యూబ్లో దీని మీద 24 గంటల్లో వచ్చాయి. మనం డీప్ సీక్ అని కొడితే దాదాపు లక్షకు పైన ఎంట్రీస్ కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఏ స్థాయిలో అంటే డీప్ సీక్ అనే ఏఐ ప్రపంచ లో ఉన్న ముఖ్యంగా యూరప్, అమెరికా, ఇండియా లాంటి స్టాక్ మార్కెట్లు కుప్పకూలిపోయినాయి. సో ఒక్క ఇండియాలోనే నిన్న 9,28,000 కోట్లు ఒక్కసారిగా లాసులకి వచ్చేసింది, అంటే మాయమైనాయి. మనకి మామూలుగా ప్రధానంగా రెండు సెన్సెక్స్లు ఉంటాయి. ఒకటి బిఎస్సి అంటారు, బాంబే స్టాక్ ఎక్స్చేంజ్, అది 30 కంపెనీస్ ఉంటాయి. అట్లాగే NSE national stock exchange, Bombay stock exchange 824 పాయింట్లు ఒక రోజులో పడిపోయి 75,366 పాయింట్లకి చేరిపోయింది. అట్లాగే నిఫ్టీ 263 పాయింట్లు పడిపోయి 22,829 పాయింట్లకి పడిపోయింది. అంటే 23,000కి దిగకుండా ఉనింది గత కొంతకాలంగా, అది నిన్న దిగిపోయింది. అంటే ప్రధాన సెన్సెక్స్లు ఈ రెండు కలిపి దాదాపు 1% వరకు పడిపోతాయి. బిఎస్సి మిడ్ క్యాప్ అంటారు, అంటే large cap, mid cap, small cap అని మూడు రకాలు ఉంటాయి. మిడ్ క్యాప్ ఏమో 2.7%, అంటే మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్ ఎక్కువ పడిపోయినాయి, స్మాల్ క్యాప్ ఏమో 3.5% పడిపోయినాయి అన్నమాట. సో ఈ స్థాయిలో పడిపోవడానికి, ఇండియాలో స్టాక్ మార్కెట్ పడిపోవడానికి ప్రధాన కారణాలు కొన్ని చెప్తున్నారు. అందులో ఒకటి ఏంటంటే అమెరికా ఇటు కొలంబియా, లాటిన్ అమెరికన్ దేశానికి కొలంబియాకి ఆల్రెడీ 25% ట్యాక్స్ కట్ టారిఫ్ని పెంచింది. దీన్ని ఇంకా 50% చేస్తానని కూడా ప్రకటించాడు. దీనికి వ్యతిరేకంగా ఆ దేశ ప్రెసిడెంట్ గుస్తావో పెట్రో కూడా ఒక పెద్ద లేఖ రాశాడు. అది ఆంధ్రజ్యోతిలో కూడా అనువాదం అయింది ఈరోజు. అంటే ఆయన చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఒక లేఖ రాశాడు.
ఓ
నన్ను చంపినా పర్వాలేదు, మీరు మహా అంటే నన్ను చంపుతారేమో, నేను రెడీగా ఉన్నాను, నేను కానీ మీకు తల ఉంచనని ఆయన ఇచ్చాడు.
ఆహా.
అలాగే మెక్సికో, కెనడాల మీద కూడా ఫిబ్రవరి 1 నుంచి 25% టారిఫ్స్ వేస్తానని అనౌన్స్ చేశాడు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఒక గందరగోళాన్ని, భయాందోళన క్రియేట్ చేసింది. ఎందుకంటే ట్రేడ్ వార్స్ వస్తాయి అన్న ఇది, దాని ప్రభావం ఇండియా మీద కూడా పడింది. అట్లాగే విత్డ్రాయల్స్, అంటే మన దేశంలో పెట్టుబడుతున్న ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్ అంటారు దాన్ని, ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్లు విత్డ్రా చేసుకుంటున్నారు.
అది జనవరి 24 వరకు చూసుకుంటే దాదాపు 64,64,156 కోట్లు విత్డ్రా చేసుకున్నారు. అంటే రోజుకి 2,000 నుంచి 5,000 వరకు కోట్ల విత్డ్రాయల్స్ జరుగుతున్నాయి. ఎప్పుడైతే ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్లు విత్డ్రా చేసుకోగానే ఇక్కడ పెడుతున్న రీటైల్ ఇన్వెస్టర్లు కానీ వీళ్ళందరూ ఒక భయాందోళనకు గురయ్యి వీళ్ళు అమ్మేసుకుంటారు అనమాట. అమ్మకాలు ఒత్తిడి నిన్న విపరీతంగా ఉన్నింది. అట్లాగే మూడోది డీప్సీక్ అనే కంపెనీ, దాని గురించి నేను సపరేట్గా మాట్లాడతాను.
ఓకే.
నాలుగోది యుఎస్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు ఇప్పుడు త్వరలో రాబోతున్నాయి, వెన్స్డే రేపు. సో అవి పెంచరు అనేది, తగ్గవు, ఇంకా తగ్గితే కొద్దిగా ఆలంబన ఉంటుంది, తగ్గే ప్రసక్తి కనబడలేదు అన్నది కూడా ఒకటి. నెక్స్ట్ వచ్చి కార్పొరేట్ దాని ఏమంటారు క్వార్టర్ రిజల్ట్స్ డిసెంబర్ది, అంటే లాస్ట్ ఇయర్ మూడవ క్వార్టర్ రిజల్ట్స్ అనౌన్స్ కొన్ని కంపెనీలు చేస్తే అవన్నీ కూడా ఆశాజనకంగా లేవు.
ఓకే.
అంటే మన జీడిపి వృద్ధి రేటు కూడా సెప్టెంబర్ నాటి క్వార్టర్ నాటికి 5.4%కి పడిపోయింది. ఇది రెండేళ్లలో అతి తక్కువ అన్నమాట జీడిపి. అంటే మామూలుగా మన జీడిపి గ్రోత్ని 6 to 8% ఉండాలనేది పెట్టుకున్నారు, కానీ దానికంటే కూడా కింద పడిపోయింది. దానివల్ల కూడా ఇదవుతున్నారు. అంటే ముఖ్యంగా అర్బన్ కన్జంప్షన్ అనేది బాగా తగ్గిపోయింది. అట్లాగే రూపీ డాలర్ బలపడుతుంది రోజు రోజుకి. ఇందాక చూస్తే నేను ఒక డాలర్కి 86 రూపాయల 49 పైసలు. ఇది నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఇంత ఘోరంగా రూపీ పడిపోవడం అనేది ఫస్ట్ టైం.
అవును సార్.
అట్లాగే బడ్జెట్ రాబోతుంది. ఆ బడ్జెట్లో అంత అనుకూలంగా ఏముండదు అన్న ఒక అంటే నిరాశాజనకమైన అభిప్రాయాలు కూడా జనాల్లో ఉన్నాయి. ఈ కారణాలన్నిటితో మన ఇండియన్ స్టాక్ మార్కెట్ కుప్పకూలింది. కానీ అమెరికా స్టాక్ మార్కెట్లో ముఖ్యంగా టెక్ స్టాక్స్ అంటారు, టెక్ కంపెనీల స్టాక్స్ దారుణంగా పడిపోయినాయి. దీనికి ప్రధాన కారణం అమెరికా కానీ ఇటు యూరప్లో కానీ, దీనికి ప్రధాన కారణం డీప్ సీక్ అనే ఒక కంపెనీ. ఇది డీప్ సీక్ అనేది ఏంది, దానివల్ల అమెరికన్ కంపెనీలు ఎందుకు పడిపోయాయి అనేది ప్రధానంగా మన టాపిక్. దీనికి డీప్ సీక్ అనేది చైనా కంపెనీ. చైనాలో ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి చాలా కంపెనీలు ఉన్నాయి. ప్రధానంగా బైదు అని, టెన్సెట్ అని, అలీబాబా అని, సెన్స్ టైమ్ అని, ఫోర్ పారాడైమ్ అని, ఇటువా టెక్నాలజీ అని ఇలాగా చైనాలో కూడా ఆల్రెడీ ఉన్నాయి. అందులో డీప్ సీక్ అనేది ఈ చాట్ జీపీటీ మనకు పాపులర్. మనకి ఇప్పటివరకు నేను వాడేదైతే దాదాపు 5-6 వాడుతున్నాను. అందులో ఓపెన్ ఏఐ కంపెనీ వాళ్ళది చాట్ జీపీటీ, జెమిని గూగుల్ వాళ్ళది జెమినై ఏఐ, తర్వాత కోపైలట్ మైక్రోసాఫ్ట్ వాళ్ళది, క్లాడ్ ఏఐ అంటారు. క్లాడ్ వచ్చి ఒకప్పుడు చాట్ జీపీటీలో పనిచేసిన వాళ్ళే బయటకు వచ్చి పెట్టారు, అదొకటి. ఇంకోటి పెర్ప్లెక్సిటీ. ఈ 5 నేను రెగ్యులర్గా వాడుతుంటాను.
అంటే ఇది జనరేటివ్ ఏఐ అంటారు. మనం ఏ క్వశ్చన్ అడిగినా ఇమీడియట్గా ఆన్సర్ సెకండ్స్లో వచ్చేస్తుంది. ఇప్పుడు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ఎలా ఉంది, ఏ ఫ్యాక్టర్స్ రియల్ ఎస్టేట్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయని మనం ప్రశ్న అడిగామనుకో, దీన్ని ప్రాంప్టింగ్ అంటారు, ప్రశ్న అడగడానికి.
ఓకే.
ఇది అడగగానే మనకి సెకండ్స్లో ఆన్సర్ వచ్చేస్తుంది.
ఓకే.
లేదు ఉమెన్ మీద అటాక్స్ ఇండియాలో, స్త్రీల మీద హింస ఇండియాలో ఎలా ఉంది, నాకు ఒక 2000 వర్డ్ ఆర్టికల్ రాయమంటే అది నీట్గా రాసి ఇచ్చేస్తుంది. ఇలాగా ఇంకా కోడ్ ఇది సింప్లిఫై చేసి చెప్తున్నా. ఒక పొయం కావాలి మనకి, పొయం ఇస్తుంది.
అదే. ఓకే.
దాన్ని ఏదన్నా ట్రాన్స్లేట్ చేసి తెలుగులో ఏమంటే ఇస్తుంది. ఇవన్నీ ఈ చాట్ జీపీటీలు చేస్తుంటాయి. సో అదే మెథడ్లో ఈ డీప్ సీక్ అనేది చైనా మోడల్ నుంచి వచ్చింది. ఫస్ట్ టైం <clears throat> 20వ తేదీ రిలీజ్ చేశారు. ఇది R1 model అని ఇప్పుడు అంటారు అనమాట ఈ డీప్ సీక్ వాళ్ళది. ఈ డీప్ సీక్ అనేది ఎప్పుడు వచ్చిందంటే ఫస్ట్లో వీళ్ళు 2016లో లయాంగ్ వెంగ్ఫంగ్ అనే ఒక 40 ఏళ్ల చైనా, ఇతను ప్రైవేట్ పెట్టుబడిదారుడు. ఇతను ఒక హెడ్జ్ ఫండ్ అంటారు. మామూలుగా ఇతను వ్యాపారం ఏంటంటే ఇతను హైలీ బాగా ఎడ్యుకేటెడ్ అనమాట. సో ఇతను దాన్ని ఏమంటారు అంటే ఇన్ఫర్మేషను ఎలక్ట్రానిక్స్లో ఇంజనీరింగ్ చదివాడు. ఇతను 2016లో కంపెనీ పెట్టాడు, హై ఫ్లయ్యర్ కంపెనీ పేరు. ఈ కంపెనీ ప్రధానంగా ఏం చేస్తుందంటే ట్రేడ్ మార్కెట్లో అల్గోరిథమ్స్ని స్టడీ చేసి అల్గోరిథమ్స్ని ఫైండ్ అవుట్ చేసి ట్రేడింగ్లో పెట్టడం అనేది ప్రధాన దీని బిజినెస్ మోడల్ అన్నమాట. వీళ్ళు ఏం చేశారంటే చైనాలో ఉండే యూనివర్సిటీలో ఉండే కొంతమంది కుర్రవాళ్ళని, మ్యాథమెటిషియన్స్ కుర్రవాళ్ళని, డిఫరెంట్ ఫీల్డ్స్లో ఉండే వాళ్ళని తీసుకొచ్చి ఈ ఏఐ మీద రీసెర్చ్ మొదలుపెట్టారు. అది 2023లో, 2016 నుంచి రీసెర్చ్ జరుగుతుంది. 2023లో ఈ ప్లాట్ఫామ్ని అభివృద్ధి చేశారు. లార్జ్ లాంగ్వేజ్ మోడల్ అంటారు, LLMs అంటారు అనమాట. ఈ లార్జ్ లాంగ్వేజ్ మోడల్ ఏంది, బేసిక్గా ఎలా పనిచేస్తుంది సింపుల్గా చెప్పాలంటే మన ప్రపంచంలో ఉన్న డేటా అంతా దాన్ని ఎక్కిస్తారు దాంట్లోకి, దానికి అల్గోరిథమ్స్ క్రియేట్ చేస్తారు. క్రియేట్ చేసి దాని తర్వాత వెబ్తో కూడా అనుసంధానించి, ఇప్పుడు లేటెస్ట్ టాపిక్ అడగాలి మనం. ఇప్పుడు ఇందాక ఒకటి చెప్పుకున్నాం, జగన్కి సుప్రీంకోర్టులో కేసు, ఆ కేసు గురించి అడిగామనుకో అది ఇమీడియట్గా నెట్లో ఉండే సమాచారాన్ని అంతా సెకండ్స్లో గ్రహించి దాన్ని ఆర్గనైజ్ చేసి మనకి ఇచ్చేస్తుంది.
అవును సార్.
మళ్ళీ ఇంకా కావాలంటే ఇంకా ఎక్స్టెన్షన్ అడగచ్చు. ఇలాగా ఇవి చేస్తుంటాయి. ఇది డీప్ ఫేక్, ఈ డీప్ సీక్ అనేది ఇదే మోడల్లో వచ్చేసింది అన్నమాట. పైగా ఇప్పటివరకు చాట్ జీపీటీ అనుకోండి, చాట్ జీపీటీలో ప్రొఫెషనల్ది కావాలంటే మనకి నెలకి మన 2000 దాకా, 2000 రూపాయలు నెలకు కట్టాలి సబ్స్క్రిప్షన్. కానీ చైనాది ఫ్రీగా ఇచ్చేశారు. నేను ఇప్పుడు 2 రోజుల నుంచి వాడుతున్నా దీన్ని, చైనా డీప్ సీక్ని నా ఐఫోన్లో డౌన్లోడ్ చేసుకున్నాను, వాడుతున్నాను.
ఓకే.
ఎందుకంటే నాకు దీని మీద అనుభవం ఉంది. ఈ 5 రకాలు వాడుతున్నా కదా, అందులో నాకు ఏదేది దేని లిమిటేషన్స్ ఇప్పటివరకు నా 5లో బెస్ట్ వచ్చి నాకు చాట్ జీపీటీనే.
అవును సార్.
ఎందుకంటే నేను విపరీతంగా పుస్తకాల సమ్మరీసు దాంట్లో చూస్తుంటాను.
హ్మ్. ఓకే.
నేను చెప్పే టాపిక్‌లకి సంబంధించిన ఇన్ఫర్మేషను, డేటా అవన్నీ కూడా చాలా వరకు తీసుకుంటుంటాను.
హ్మ్.
సో, అలాంటిది నేను డీప్ సీక్‌ని టెస్ట్ చేశాను. రాత్రి కూడా 12 వరకు నిద్ర రాలేదు. దీని మీదే కూర్చున్నా.
<chuckles> హ్మ్.
అంటే అలాగే చేస్తున్నా. చేస్తే ఆశ్చర్యకరంగా చాట్‌జీపీటీ కంటే కూడా బెటర్‌గా ఇస్తుంది డీప్ సీక్.
ఓహ్! Deep seek. హ్మ్.
బెటర్‌గా ఇస్తుంది.
హ్మ్.
ఇచ్చే దాంట్లో కూడా మామూలుగా మనకి చాట్‌జీపీటీ అడగగానే ఇస్తుంది.
హ్మ్.
ఇదేం చేస్తుందంటే థింకింగ్‌ని కూడా, దాని థింకింగ్ ప్రాసెస్ కూడా చెప్తుంది. అంటే నేను ఎలా థింక్ చేస్తున్నాను, నేను ఎలా దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నాను, అది కూడా చెప్తుంది మనకి.
హ్మ్. ఓహ్!
అంటే అది మనకి మామూలుగా వేరే వాళ్ళు చెప్పట్లేదు.
హ్మ్.
ఫస్ట్ టైం డీప్ సీక్ ఏం చెప్తుంది, how I'm thinking అనేది కూడా దాంట్లో ఎంత దానికి కూడా టైం కూడా చెప్తుంది. 20 సెకండ్లలో నేను ఈ థింక్ ఇలా చేస్తున్నాను అంటే దాని లాజిక్ ఏంటి, ఒక విషయాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, దాని లాజిక్ ఏంటో కూడా చెప్పేస్తుంది మనకి.
ఓహోహో! హ్మ్. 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 హ్మ్.
దాని తర్వాత మనం అడిగింది నీట్గా ఆర్గనైజ్ చేసి ఇస్తుంది. నేను ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక బుక్ పీడిఎఫ్ దీంట్లోకి అప్లోడ్ చేసి, ఈ బుక్ని నాకు సమ్మరీ చెప్పు, డీప్ అనాలిసిస్ చెప్పు, దీని మీద నీ క్రిటిసిజం చెప్పు, ఇతరుల రెస్పాన్సెస్ చెప్పు అని అడిగాను.
హ్మ్. హ్మ్.
ఇంత అడిగితే అది పట్ట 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 అని మొత్తం దాని ఎసెన్స్ అంతా చెప్పేసింది.
హ్మ్.
What went wrong with capitalism అనేది బుక్ అనమాట. రుచిర్ శర్మ అని ఆయన రాశాడు.
హ్మ్.
అది లేటెస్ట్ బుక్. దాని మీద దాన్ని అప్లోడ్ చేస్తే మాత్రం అది ఒప్పుకోలేదు. ఎందుకంటే ఇది మార్కెట్లో ఉంది, ఇది లీగల్ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి నేను ఈ బుక్ని తీసుకోనని చెప్పింది.
ఓకే. హ్మ్.
కానీ దాని మీద అనాలిసిస్ చేయంటే మొత్తం రుచిర్ శర్మ వీడియోల్ని అన్నిటినీ, యూట్యూబ్లో ఉన్నవి అన్నిటినీ అది అనలైజ్ చేసేసి క్యాపిటలిజం మీద రుచిర్ శర్మ వీడియో ఐడియాస్ ఏంటో నాకు చెప్పేసింది.
అనాలిసిస్. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నేను ఒక 10 నిమిషాల్లో, నేను ఒక 4 రోజులు ఒక బుక్ చదివి లేకపోతే 4 రోజుల్లో 10, 20 వీడియోలు చూసే బదులు దీన్ని అడిగితే ఆ రుచిర్ శర్మ వ్యూస్ ఏంటి, క్యాపిటలిజం ప్రజెంట్ స్టేట్ మీద, హిస్టరీ మీద ఆయన ఏమనుకుంటున్నాడు మొత్తం నాకు ఒక మ్యాక్సిమం 10 to 15 మినిట్స్లో నాకు అండర్స్టాండింగ్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే నాలెడ్జిని టైం ఇంపార్టెంట్ మనకి.
షార్ట్ టర్మ్‌లో.
తక్కువ టైంలో ఎక్కువ నాలెడ్జిని ఎలా పొందాలనేది ఇది ప్రధానంగా.
హ్మ్. హ్మ్. Okay sir.
ఇప్పుడు మనం గూగుల్లో ఎత్తుక్కుంటూ ఉండాలంటే అనేక సోర్సులు చూడాలి, ఇవి అవన్నీ చూసి ఇది ఇస్తుంది.
హ్మ్.
సో ఫర్ ఎగ్జాంపుల్ ఇంకేదో ఒక మా ఫ్రెండ్ ఎవరో ఫేస్బుక్లో పెట్టుంటే మురారే తృతీయ ఇదని పందా అని పెట్టుంటే అదేంటని అడిగాను.
హ్మ్.
అది మొత్తం భగవద్గీతని మన పురాణాలను అనలైజ్ చేసి మురారే తృతీయ పందా అంటే ఏంటో చెప్పింది.
హ్మ్.
అట్లాగే నేను ఇంకా కొన్ని లకాన్ అనే ఫిలాసఫర్ గురించి అడిగాను, దాన్ని తెలుగులో చేయమన్నాను, తెలుగులో బ్రహ్మాండంగా చేసింది.
హ్మ్. ఓహ్!
అట్లాగే నేను సిటీలో ఒంటరిగా తిరుగుతున్నాను, దీని మీద ఒక పొయము గుచ్చంగ్ అనే చైనీస్ పోయిట్ స్టైల్లో రాయమన్నా పొయము.
హ్మ్.
ఆ పొయం బ్రహ్మాండంగా ఇక్కడ ప్లేసులన్నింటినీ చెప్తుంది అది.
<chuckles> ఓహ్!
అంటే మన గోల్కొండ లేకపోతే ఇవి హుస్సేన్ సాగరు, చార్మినార్ మొత్తం చెబుతూ ఆయా ప్లేసుల్లో నేను ఒంటరిగా తిరుగుతున్నట్టుగా ఒక పోయము రాసిచ్చింది అది.
హ్మ్. చార్మినారు అలా అన్ని చెప్తుంది.
సో వండర్ఫుల్ ఉందన్నమాట.
అవును సార్, గ్రేట్.
దాన్ని మళ్ళీ తెలుగులో చెప్పమన్నా, ఆ పోయంని తెలుగులో మళ్ళీ తెలుగులో చేసింది.
హ్మ్. హ్మ్.
సో ఇంత బాగుందనమాట.
హ్మ్.
దీనివల్ల ఏమైందంటే ఇప్పుడు ఇది రిలీజ్ అవగానే అమెరికాలో చాట్ జీపీటీ కంటే ఎక్కువ మంది ఎక్కువ డౌన్లోడ్లు ఇది అయినాయి.
హ్మ్.
దాంతో పైగా దీని మీద ఏంటంటే మామూలుగా ఇప్పుడు ఓపెన్ ఏఐ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, గూగుల్ కానీ బిలియన్ల డబ్బులు, బిలియన్ల డాలర్ల డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నారు ఏఐని డెవలప్ చేయడానికి.
హ్మ్.
కానీ వీళ్ళు ఓన్లీ 5.6 మిలియన్తో చేసేసారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే మెటా ఏఐ వాళ్ళది లామా అనే ఒక ఏఐ ఉంది మెటా వాళ్ళది.
హ్మ్.
ఆ లామాకి 60 మిలియన్లు ఖర్చు పెట్టారు డెవలప్ చేయడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే డీప్ సీక్కి 6 మిలియన్లు కూడా ఖర్చు పెట్టాల.
హ్మ్.
అంటే లామా ఖర్చులో 10%, పదో వంతు కూడా ఖర్చు పెట్టలే, చీపు.
హ్మ్.
రెండోది ఇది ఫ్రీగా ఇస్తున్నారు. మిగతా అన్ని జెమినీ ఏఐ కానీ చాట్ జీపీటీ అన్నిటికీ మనం డబ్బులు కట్టాలి, నెలకు 2000 కట్టాలి.
హ్మ్. చార్జ్. హ్మ్.
ఇది ఫ్రీ అనమాట.
హ్మ్.
ఎన్నిసార్లన్నా నిన్న ఎవరో ఒక ఆయన పెట్టాడు, నేను 2 లక్షల ప్రశ్నలు అడిగాను, అయినా కూడా అదేమీ నాకు ఇబ్బంది పెట్టలేదని.
హ్మ్. ఓహ్! హ్మ్.
సో ఇది అందువల్ల అంటే చాట్ జీపీటీ కంటే కూడా బాగుంది మోడలు, చీప్గా ఉంది. ఇప్పుడు నేను ఫిబ్రవరి 1 నుంచి చాట్ జీపీటీకి సబ్స్క్రిప్షన్ కడదాం అనుకున్నా.
హ్మ్.
యాక్చువల్గా 2000 నెలకు పోతిపోయింది, మనం ఎక్కువ వాడాలి కదా.
<chuckles> హ్మ్. హ్మ్.
కానీ నాకు ఇప్పుడు ఇది దొరికింది, నేను కట్టను, నాకు 2000 మిగిలినాయి.
ఇప్పుడు అవును సార్. ఇది బెస్ట్ అనిపిస్తుంది. అవును.
సో ఇలాగా అమెరికాలో కూడా దీన్ని ఎక్కువ చేసుకునేసరికి క్రాష్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
దీంతో ఇప్పుడు అమెరికాలో మామూలుగా ఏంటంటే ఇటువంటి డెవలప్ చేయడానికి హై ఎండ్ చిప్స్ అవసరం అనమాట. అది ఎన్విడియా అనేది సంస్థ ప్రపంచంలోనే చిప్స్ మేకింగ్లో నెంబర్ 1గా ఉంది.
హ్మ్.
అందుకని అమెరికా బైడెన్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ చిప్స్ని అమెరికాకు పోనీయకుండా ఆంక్షలు విధించింది.
ఓకే.
అంటే అమెరికా నుంచి చిప్స్ వెళ్తే వాళ్ళు టెక్నాలజీలో డెవలప్ అయిపోయి ఏఐ టెక్నాలజీలో మనల్ని మించిపోతారనే భయంతో అమెరికా ఎన్విడియోని దాదాపు 120 దేశాల్లో వాళ్ళ హై ఎండ్ చిప్స్ని బ్యాన్ చేసేసింది.
హ్మ్. ఓకే.
A100 అంటారు చిప్స్ని బ్యాన్ చేసేసింది.
హ్మ్.
కానీ వీళ్ళు ఏం చేశారు, అంతకుముందే 50,000 చిప్స్ వరకు ఈ కంపెనీ కొనిపెట్టుకున్నది.
హ్మ్.
దాంతోపాటు లో ఎండ్ చిప్స్ని కాంబినేషన్లో పెట్టుకొని, అంటే తక్కువ ఖర్చుతో ఎఫిషియన్సీ మీద ఫోకస్ చేసి డెవలప్ చేశారు.
తక్కువ. హ్మ్. హ్మ్.
సో దాంతో ఇప్పుడు అమెరికా ఏం చేస్తుంది, దీని మీద వార్ ప్రకటించింది. అందుకని దీని మీద రకరకాల అబద్ధాలు ప్రచారం చేయడం మొదలుపెట్టింది అమెరికా.
ఓహ్! హ్మ్.
సో వీళ్ళు కాపీ కొట్టేశారని, ఏఐని కాపీ, చాట్ జీపీటీని కాపీ కొట్టేశారు మొత్తం అని.
హ్మ్.
నాకు కాపీ కొడితే నాకెందుకు, నేను యూజర్ని, నేను 2000 నాకు మిగులుతుంది, ఎవడు కాపీ కొట్టి ఎవడు ఇస్తే నాకెందుకు అనేదే కదా నేను.
<coughs> అవును సార్. అవును.
కానీ వాళ్ళు అలా ప్రచారం చేస్తున్నారు.
అంతే. అవును సార్. హ్మ్.
ఇప్పుడు దీనివల్ల ఏమైందంటే ఈ టెక్ కంపెనీల స్టాకులు పడిపోయినాయి. ఇప్పుడు నేను చెప్పిన ఎన్విడియో స్టాకు 17.
హ్మ్.